ఇంకా మీరు ఎవరికి అన్నం పెడతారో మీరే ఆలోచించుకోండి. కాటారం మండల రైతులు పాపం ఈ విధంగా గోసపడతా ఉంటే కూడా మీ తమ్ముడు నోట్ల సంచులు పట్టుకుని వచ్చే తమ్ముడు ఇవాళ యూరియా బస్తాలు ఇప్పించడానికి కనీసం ఆయనన్నా కనబడతాడంటే ఆయన కనబడడు, మీరు ఆలోచించరు. ఇవాళ వర్షాలు లేకపోవడం వలన ఇంకా వరి ఎవరు కూడా వేస్తలేరు. వరి వేస్తే ఇంకే విధంగా పరిస్థితి ఉంటుందో ఒకసారి ఆలోచించండి ఎమ్మెల్యే గారు. కాటారం ప్రజల భిక్షనే మీకు, మీ పదవి ముఖ్యంగా సింహభాగం కాటారం మండల ప్రజలు ఓట్లు వస్తే మాత్రం మీకు 7,000, 8,000, 6,000 మెజార్టీ ఇస్తూ ఉన్నారు. అందుకే ఆలోచించండి. ఓట్లేస్తే ప్రజలకు అండగా ఉండి వాళ్ళ ఆకలి తీర్చేటువంటి నాయకులను చూసినాం, కానీ మీ కుటుంబానికి మాత్రమే వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని ప్రజలను ఎన్నడూ కూడా పట్టించుకోలేనటువంటి నాయకుడు ఎవరైనా ఈ భారతదేశంలో ఉన్నారంటే అది ఒక మీరే ఉన్నారనే విషయాన్ని మంత్రి ఎమ్మెల్యే దుద్దిల్ల శ్రీధర్ గమనించాలి. అవమానపడండి, మీరు ఆలోచించండి. ఇంకా వర్షాలు ఈ మధ్యలో వర్షాలు వస్తే మళ్ళా వరి నాట్లు వేస్తే ఇంకా పెద్ద ఎత్తున యూరియా అవసరం ఉంటుంది. కనుక మీరు ఈ గవర్నమెంట్ ఈసారి పచ్చి రొట్టె విత్తనాలు కూడా ఇవ్వడంలో విఫలమైపోయారు, పప్పు ధాన్యాలు సీడ్ ఇవ్వడంలో విఫలమైపోయారు. కనుక ఇవాళ మంత్రి ఎమ్మెల్యే కళ్ళు తెరువమని కాటారం పిఎస్సిఎస్ దగ్గర నేను నిలబడి డిమాండ్ చేస్తున్నా. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఒకవేళ వరి సాగు అయితే.